పలమనేరులో డాయ్ యాప్ ద్వారా అందరూ ఇన్ని రోజులు మీడియాలో కానీ దేంట్లో కానీ ఆర్పీలు ఆర్పీలు అందరూ చేసినారు చేసినారు అంటా ఉండారే కానీ ఆర్పీలు అందరము చేయలేదు మేము. దీంట్లో అసలు మాకైతే టచ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉండాం. కాబట్టి అందరూ అందరూ అని చెప్పడము కష్టం. దానివల్ల బాధపడిన వాళ్ళు, బాధించిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరితో మీకు ఇంటర్వ్యూలు ఇస్తారు.
అంటే ఒక్క నిమిషం కా, ప్రజల్లోకి దీన్ని తీసుకోవడానికి కారణం ఏమంటే మెప్మా వల్లే, అంటే ఆర్పీలే. ఏమంటే వాళ్ళ పైన ప్రజలకు ఉన్న నమ్మకంతోనే చాలా వరకు ప్రజలు కూడా వేశారు. అంటే నష్టపోవడానికి కారణం ఏమంటే ఇక్కడి నుంచే మొదలైంది. అంటే మీ పైన స్థాయి అధికారులు ఏమైనా మీకు చెప్పారా? లేదు కదా. చెప్పారా లేదా?
అంటే ఈ యాప్లో అయితే నేను వేయలేదు, నాకు టచ్ కూడా లేదు కాబట్టి నాకు తెలియదు. వేసిన వాళ్ళు ఉండారు, వాళ్ళు చెప్తారు.
ఇది కరెక్ట్.
ఇక్కడ ఆర్పీగా 12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తానన్న. ఇప్పటి వరకు కూడా మెప్మా వాళ్ళు ఏం చెప్పినా కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమును కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ప్రజల దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సినవన్నీ మేము చేయడం, మేము ప్రతి ఒక్కరూ అందరూ ప్రతి ఒక్క ఆర్పీ కూడా వాళ్ళ వాళ్ళ విధుల్ని ఖచ్చితంగా నెరవేర్చినారు. కాకపోతే ఈరోజు కొంతమంది, అంటే నేను కూడా ఒక బాధితురాలనే, ఇందులో నేను కూడా ఉన్నాను. ఏం జరిగింది అనేసి అంటే మన ఆఫీస్లో పనిచేసే డిఈఓ అనే రాజేష్ అనే అబ్బాయి ఏం చేశాడంటే, అక్క ఇది పక్కా యాప్, మేము ఇంతవరకు కూడా ఎవరి దగ్గర కూడా ఇట్లా యాప్ లేపించే అసలు నేను నమ్మను కూడా నమ్మను, ఇలాంటివి ఎవరన్నా చెప్తే కూడా "ఏ పోరా పక్కకి" అనేసి అనేది. అలాంటిది ఈరోజు నేను చేశానంటే కారణము ఆ అబ్బాయి కూడా మాతో పాటు 12 సంవత్సరాలుగా మాతో ఉన్నాడు, ఒక తమ్ముడిలాగా అన్నలాగా మాతో ఉన్న మనిషి. ఇలా అని చెప్పేసరికి ఇక 27వ తేదీ రోజు అమెరికాకు పోతాను, ఫ్లైట్ టికెట్స్ కూడా చూపించడము, అదే గిఫ్ట్ బోనస్లు పెట్టడము, నేను ఇంకా వచ్చే ఆగస్టు లోపల ఇక్కడ పక్కన గుండుబాయి దగ్గర రూమ్ చూసినాము, ఇక్కడ ఆఫీస్ అనేది పెడతాన్నాము, దీంతో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఎవరి దగ్గరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినారంటే మీకు పక్కాగా నేను గ్యారంటీ, రేపు వాళ్ళకి డబ్బులు పోయినా నేను వాళ్ళకి కట్టిస్తాను, నన్ను చూపించండి అనేసి అంటే నేను చేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను ఫస్ట్ చేయలేదు. 3 నెలల వరకు కూడా నేను ఇవన్నీ నమ్మకుండా వదిలేసిన. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత 3 నెలల తర్వాత మే 8వ తేదీ రోజు మా సీఓ మేడం మాకు చెప్పారు, మేము ఈ రకంగా చేసుకున్నాము, మాకు ప్రతిరోజు డబ్బులు వస్తూ ఉంది, మీరు కూడా చేసుకోండి, ఏదో బిడ్డలు ఉన్నారు, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు కూడా ఇబ్బందుల్లో ఉన్నావు, చేసుకో, నువ్వు కూడా 10 రూపాయలు సంపాదించుకో అంటే, లేదు కా నా వల్ల కాలేదు కా, నేను చేయలేను, నా దగ్గర డబ్బులు లేదు అంటే ఏదో కొద్దిగా అమౌంట్ వేసి నువ్వు చేసుకో ఇన్వెస్ట్ అనేది చేశా. ఆ తర్వాత చేసిన తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, కొలీగ్స్ వాళ్ళు చూసి డబ్బు వస్తుంది అనేసి అంటే నేను చేయడం వల్ల నీకు కూడా లాభం ఉంది, నువ్వు చేసుకుంటే నీకు కూడా 10 రూపాయలు లాభం వస్తుంది, దీంట్లో ఎవరిని మోసం చేసేది కాదు, ఇది ఫ్రాడ్ కాదు, ఇది కరెక్ట్ అయిన యాప్, దీంట్లో డబ్బులు ప్రతి ఒక్కరికి వస్తుంది, దీంట్లో మనము బాగుపడతాము, మనకి వాళ్ళు చేసే వాళ్ళు బాగుపడతారు.
అంటే ఇది ప్రభుత్వ పథకం కాదు కదా, మరి దాన్ని ఎలా ప్రజలకు తీసుకెళ్లారు చెప్పండి?
ప్రభుత్వ పథకం అని మాకు నమ్మించారు, మాకు గవర్నమెంట్
గవర్నమెంట్ సింబల్ అనేది ఎవరని
అవును, గవర్నమెంట్ సరే, ఇప్పుడు
వాళ్ళు వేసుకోరు అని
సింబల్తో ఉండు
మీ అధికారులు మీకు ఒక నిమిషం అమ్మా,
చెప్పి
మా అధికారులు మాకు సీఓ మేడం చెప్తేనే మేము చేసాం, లేకపోతే మేము చేసింటాం.
మీకు అధికారులు చెప్పారా ఇది తీసుకెళ్ళమని?
మీ సిఓ మేడం పేరేమ్మా?
అంటే సీఓ మేడం చెప్పడం వల్లే మీరు ఇది తీసుకెళ్లారా?
చెప్పడం వల్లే మేము చేసాము.
అవును,
అవును, మా సీఓ మేడం దగ్గర నుంచి నేను లాగిన్ తీసుకున్నాను, అక్కడి నుంచి మేము చేశాను.
మెయిన్ సింబల్ చూపించినారు మాకు. ఈ సింబల్ గవర్నమెంట్ది, ఎవరంటే వాళ్ళు వేసుకోరు కాబట్టి మీరు చేసుకోండి, దీని మీద క్లారిటీ ఉంది, మీకు ఆఫీస్ పక్క రూల్స్తో పాటు పెడుతున్నాము అని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసింది
ఉండుమా ఒక నిమిషం. మాకు రూమ్ చూపించారు. ఈరోజు
ఒకరు చెప్పండి, ఒకరు
రాజేష్. సిఓ మేడం మమ్మల్ని వేసుకో, నాకు భర్త లేదు, భర్త లేదనేసి నువ్వు వేసుకో, 4 రూపాయలు సంపాదించుకుంటావు.
ఎవరు చెప్పారు
మా సిఓ మేడమే చెప్పినారు, నా
పేరు?
పేరు?
జయంతి మేడం చెప్పినారు, నాకు భర్త లేదు, నువ్వు భర్త లేదు కదా, రూపాయి సంపాదించుకుంటే నీ బిడ్డలకి ఏదో ఒకటి అవుతుంది అని చెప్పడంతో మేము ప్రతి ఒక్క ఆర్పి ఇలాగే మోసపోయినాము. చేయని వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు పక్కకున్నారు, చేసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ తన ఫ్యామిలీ గురించి మాకు జీతాలు కొంచెం తక్కువ కాబట్టి 2 నెలలకి 3 నెలలకి వస్తుంది, ఏదో ఒక రూపాయి వస్తే మా పిల్లల భవిష్యత్తు, మా పిల్లల జీతాల కోసం స్కూళ్ళకి ఫీజు నీ రోడ్డుకు తెచ్చారు. మేము కూడా బాధ్యులే సార్, కానీ మేము కూడా ఈరోజు రోడ్డుకు వచ్చేసినాం. మా అదే నా పరంగా, నా ఫ్యామిలీ పరంగా 8 లక్షలు పెట్టాను నేను కూడా.
నా సొంతంగా నేను కూడా 2,25,000 రూపాయలు అకౌంట్ డీటెయిల్స్తో సహా నేను ఇన్వెస్ట్ చేసిన పేపర్స్తో సహా మేడం గారికి ఈరోజు నేను సబ్మిట్ చేశాను.
అంటే ఇక మీ వల్లే ప్రజల్లో ఇప్పుడు 5,000 మంది పైగా నష్టపోయారు.
అంటే 5,000 మంది
అది వేల కోట్లు నష్టపోయారు. దీని బాధ్యత అంతా చెప్పాలంటే ఒక మెప్మా అంటే ఇక్కడి నుంచే మొదలైంది అది.
మెప్మా మాత్రమే కాదు సార్, ఇప్పుడు పర్సనల్గా చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అంటే మొదలైంది ఇక్కడి నుంచే కదా.
ఇప్పుడు నేను మీకు
అంటే వాళ్ళ నష్టాన్ని ఎలా పూరిస్తారు?
ఒక్క నిమిషం,
చేశాను అనుకోండి, మీరు వేరే వేరే వర్క్ చేసిండొచ్చు, అది వాళ్ళ వాళ్ళ చైన్ లింక్ లాగా వెళ్ళిపోయింది. కానీ వాళ్ళు పర్సనల్గా చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ఆర్పీలే చేశారు, ఆర్పీలే చేశారని మమ్మల్ని చేయడం ఇది చాలా దారుణమైన విషయం.
మగవాళ్ళు అయితే చాలా మంది వేసుకున్నారు,
కానీ బయట ఉండి నా కింద ఉన్న వాళ్ళు నన్నే అడుగుతున్నారు, నేను ఎవరిని అడగాలి? వాళ్ళకి సమాధానం నేను చెప్పలేకపోతాను. 3 రోజులకు ముందు నుంచి ఇంట్లో జనాలు నిండిపోయి ప్రాణాపాయ స్థితి వరకు వచ్చాను, ఈ సమాధానాలు చెప్పలేక.
మరి 5 రోజుల నుంచి ఇంత ఇది జరుగుతా అంటే ఎందుకు ముందరకు రాలేదు? ఈ రోజు మాత్రం ఎందుకు వచ్చారు?
అందరూ సార్ ఇప్పుడు ఒక మనిషి వచ్చి మాట్లాడినారంటే వాళ్ళకు సాధారణ మనిషి కాబట్టి వాళ్ళు వచ్చి డైరెక్ట్గా మాట్లాడతారు.
కొద్ది వెనక్కి వచ్చాను, వేలు కనబడు.
మేము ఒక బాధ్యతాయుతమైన దీంట్లో ఉన్నాము, కొద్దిగా ఆలోచించుకోవాలి, ఏం చేయాలి, ఏం ఈ 10 మందికి సమాధానం చెప్పాలి, బయట ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, మాకు కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు, అసలు ఏం జరుగుతుందని తెలియని పరిస్థితిలో మేము కూడా ఉన్నాం కదా సార్. దానివల్లనే ఇప్పుడు నిన్నటి నుంచి మేడం వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే దానికి మేము కూడా బాధ్యులం మేడం, ఇలా ఉంది ఏదో తెలియక వాళ్ళు చెప్పితే మా ఆఫీసర్ పైన ఉండేవాడు రాజేష్ చేసిన పనికి మా మేడం చెప్తే మేము చేసి ఈ రకంగా రోడ్లోకి వచ్చేసాము, మా పరిస్థితి ఇలా ఉంది మేడం, మేడం మా వినతిని మేము విన్నవించుకున్నాము, ఇందులో మా తప్పు అయితే ఎటువంటి తప్పు లేదు, చెప్పడం వల్ల చేశాము, ఈరోజు మేము కూడా బజార్లోకి వచ్చాము, దయచేసి ఆర్పీల గురించి చెడ్డగా మాట్లాడొద్దని నేను మీ అందరి తరఫున కోరుకుంటాను.
అంటే
జెంట్స్.
ఇది లాగా మాట్లాడుతున్నారు. ఆర్పీలు ప్రతి ఒక్కరికి అయితే ఎవరిని టచ్ అయితే చేయలేదు, చేసిన వాళ్ళు కూడా చేయలేదని, చేసే 15,000 పెట్టే 1,00,000 రూపాయలు పెట్టినామని ముఖ్యంగా చెప్తా ఉన్నారు. వాళ్ళు పెట్టింది ఒక 15,000 అయినా నేను 1,00,000 రూపాయలు రావాలి, 70,000 ఇంకా వస్తుంది నేను ఒక ఆశతో మా మీద ఇంకా లేనివన్నీ కూడా చెప్తున్నారు.
చెప్తే ఇంకా 10 రూపాయలు వచ్చేస్తుంది అని ఆశ పెడుతున్నారు.
దయచేసి ఆర్పీల మీద సాటి ఆడదానిగా అందరూ ఆలోచించండి. మీలాగా మేము కూడా ఒక ఆడవాళ్ళమే, మీరు ఎట్లా మోసపోయినారు మీకు పైన మేము కూడా మోసపోయినాము. దయచేసి ఎవ్వరు ఒక సాటి ఆడదానిగా ఎవ్వరి గురించి ఎవరు మాట్లాడుకోవద్దండి, దయచేసి చెప్తాను.
అందరికీ నమస్కారం. నేను ఆర్పీ 6th వార్డులో, ఇప్పుడు 11th ward అయింది. ఇక్కడ రాజేష్ డిఓగా పనిచేస్తున్నారు. అతని దగ్గర నాకు బలవంతంగా అతనే యాప్, నా పేరు షకీలా, DO Rajesh మమ్మల్ని పిలిపించి యాప్ నా ద్వారా నేను నా ఫోన్లోనే వేయించాడు. నాకైతే జనరల్గా అయితే నాకు వాట్సాప్లో ఎక్కువ వాడటం నాకు రాదు. అతనికే ఫోన్ ఇస్తే అతనే చేసేసాడు. నేను అనేది ఏమంటే, ఇప్పుడు రాజేష్ ఒక ఆర్పీ అనుకుందాం, నేను ఒక సభ్యురాలిని. రాజేష్ ఒక 300 చేత నాకు చేపించాడు. తర్వాత ఒక 1000 రూపాయలు పెట్టాడు, తర్వాత 5000 పెట్టాడు. ఇంకా నేనేం చేశాను, నా స్వతహాగా నేను వేసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాకపోతే నేను అంత వేయలేదు. ఇప్పుడు ఆర్పీలు ఆర్పీలు అంటున్నారు కదా, ఒక ఆర్పీ వేసేటప్పుడు అతను చెప్పేటప్పుడు అతనికి ఏం వస్తుందని నేను హోప్ చేస్తాను. ఎంత మెప్మా వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా ఆసరా రావాలంటే bank account, loan account, individual account అన్ని ప్రూఫ్ కరెక్ట్గా ఉంటేనే ఆ వ్యక్తికి పడుతుంది. అట్లాంటిది ఒక ఆర్పీ చెప్తే ఎట్లా వాళ్ళు నమ్మి వేశారు? స్టార్టింగ్ 300 సార్, ఎక్కువ లక్షలు. ఇప్పుడు నేను మీకు లక్ష చెప్తాను, మీరు వేస్తారా? ఆలోచిస్తారు. ఆలోచించకుండా అంత అమాయకంగా ఎట్లా అయిపోయారు సార్? ఎన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు దీంట్లో, ఒక్కసారి ఆలోచించండి. మెప్మా మెప్మా అంటారు కదా, మెప్మా వాళ్ళు చేసేది ఏంది? ఏ ప్రూఫ్ లేనిది బ్యాంక్లో పొదుపులో అప్పు కావాలన్నా సార్, ఒక్క లెటర్ తప్పు ఉన్నా, అకౌంట్ లెటర్ తప్పు ఉన్నా
అంటే మీరు అంటున్నారు కదా, ఇక్కడ నుంచి మొదలైందంటే ఇక్కడ మెప్మా అంటే ఒక నిమిషం, నమ్మకం, ఆ నమ్మకం మీద ఏమంటే ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్మారు కాబట్టి దాన్ని వేయడం జరిగింది.
ఆలోచించాలి సార్. నేను నమ్మకం
అంటే మీరు ముందే దీని ముందే మీరు ఎందుకు అప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు?
ఎంతవరకు నమ్ముతాం సార్?
ఆ నమ్మకంతోనే మేము కూడా వేసాం కదా సార్.
ఓకే, దీన్ని మీరు ఎందుకు పై అధికారులకు ఎందుకు
ఆ
మీరు ఒక పని
తీసుకెళ్ళలేదు?
నమ్మకంతోనే ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలాగ నమ్మారో మేము కూడా అలాగే నమ్మి జాయిన్ అయినాం సార్.
చేయండి సార్, ఒక్కొక్క ఆర్పి, ఒక నిమిషం, ఒక్కొక్క ఆర్పి
ఒక నిమిషం,
ఉండు ఉండు.
తన కింద ఎంతమంది ఉన్నారు ఒక్కసారి టాలీ చేయండి సార్. లక్ష కంటే మించలేదు సార్. కాకపోతే ఇంకా ఆర్పీలే వేసుకొని నష్టపోయారు. కానీ ఉండమా, ఆర్పీలు
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక చెప్పండి.
వేసుకొని ఎక్కువ నష్టపోయాం కానీ సభ్యులకైతే అంత అందించలేదు సార్. మీరు డే బై డే ఒక డీప్గా ఆలోచించి చేస్తే ఆ యాప్ ఆ పేపర్ మేమంతా నిన్న ఇచ్చాం సార్. టోటల్ లక్ష దాటలేదు సార్. కాకపోతే ఆర్పీలే నష్టపోయారు సార్. మేము ఒక వ్యవస్థలో పనిచేస్తున్నాం. ఎట్లా అంటే సభ్యురాల్లాగా పోలీస్ స్టేషన్ దాకా రాలేము, మాకు ఒక పద్ధతి ఉంది. సార్ని అనుమతించాలి, ఎవరినంటే అందరం మాకు కూర్చొని ఒక ప్లాన్ చేసుకుని రావాలి సార్. అందుకని మేము వెయిట్ చేసాము ఇన్ని రోజులు. అంతేగాని ఏమన్నా అంబ కొడుకుదా మెప్మా? ఆలోచించాలి సార్. ఎవరైనా ఎంత ఇస్తారు? రాజేష్ అయినా నాకు ఎంత ఇస్తాడు సార్? నేను లక్ష వేసాను, అతను ఇస్తాడా? అతని స్తోమత ఎంత? ఆలోచించాలి సార్. ఎంతమంది ఎంప్లాయీస్ అంతా ఉన్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నా ఏరియాలో నేను టచ్ చేయలేదు సార్, నా వరకు నేను నష్టపోయాను.
కోట్లు లక్షలు పెట్టిండే వాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఈ యాప్ గురించి నా ఏరియా మసీ స్ట్రీట్, ఓల్డ్పేట్, పలమనేర్, రంగబాబు డౌన్లో సార్ నేను ఆర్పి. కమాలన్న మా కౌన్సిలర్. నా ఏరియాలో ఈ యాప్ గురించి తెలీదు, నేను టచ్ చేయలేదు, నేను కొంచెం బిజీగా ఉండి. అంతేగాని ఊరిక మెప్మా మెప్మా అనకూడదు సార్. మనం కూడా ఆలోచించాలి. మనం వేస్తున్నాం డబ్బులు, ఇన్వెస్ట్ చేస్తున్నాం, అప్పు చేసి ఏం సార్ వేసేది? ఆలోచించాలి సార్. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, అంత మేనస్ లేకుండా ఏం సార్? పోలీసులు ఉన్నారు సార్ దీంట్లో. ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళ పేర్లు చూస్తుంటే.
ఆర్పీలు ఆర్పీలు అంటే ఎంతవరకు సార్ ఆర్పీలు?
మాట్లాడు.
గమనించాలి, ఆలోచించాలి ఒకసారి.
సార్, ఈ యాప్ మీరు అనుకుని అన్న చేస్తున్నారు కదా అనేసి మేము అనుకున్నాం.
సరే సరే.
కానీ దై యాప్ గురించి అయితే మాకు తెలియదు. మాకు తెలిసింది 2 మంత్స్ బిఫోరే తెలిసింది. అది కూడా ఎట్లా ఏమనేది ఫస్ట్ అన్న లింక్ షేర్ చేసినాడు. లింక్ ఓపెన్ చేసేసి ఫోన్ నెంబరు ఓటీపీ కొట్టగానే ఆటోమేటిక్గా మేము కంపెనీకి యాడ్ అయిపోయినాం. మా నెంబర్స్ అంతా కంపెనీకి యాడ్ అయిపోయింది. అన్న ఏం చెప్పారంటే, అమ్మ మీది లింక్ ఓపెన్ అయిపోయింది, ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేయాలా, ఇన్వెస్ట్ చేస్తేనే మీరు ఇక్కడ నాకు రిమార్క్ వస్తుంది, బాస్ నన్ను తిడతారు అన్నారు. సరే అని ఇన్వెస్ట్ చేసాం. ఇన్వెస్ట్ చేసిన వెంటనే మీరు ఖచ్చితంగా ఒక 10 మందిని చేర్పియాలి, చేర్పికపోతే నీ యూఐడి డిలీట్ అయిపోతుంది అన్నాడు. 10 మందిని చేర్పించినాం. ఆ 10 మంది ఇంకొక 10 మందిని అట్లే చేశారు. మేమందరూ బుక్ అయినదల్లా అవార్డు తీసుకోవడం. ఆ అవార్డు కూడా 500, 1500, 2000 అనేది మాకు మా ఇంట్లో లేక మేము పోలేదు. కానీ ఆ అన్న పిలిచాడు, అందరూ ప్రతి ఒక్క మేనేజర్ అక్కడికి రావాలి, బాస్ ఏదో రివార్డ్ ఇచ్చినారంట, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారంట, మీరు ఖచ్చితంగా రావాలంటేనే మేము వెళ్ళినాం సార్. అంతేకాని మా ఇంట్లో వాళ్ళు పోయే నీకు 500 ఇస్తున్నారు, 1000 రూపాయలు ఇస్తున్నారు, పోయి తీసుకోరా అంటే మేము వెళ్ళలేదు. ఆశ అయితే వెళ్ళలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మేము చెప్పినాం, అన్న వీడియోస్ వద్దంటే లేదు బాస్ ఒప్పుకోరు, ఖచ్చితంగా బాస్కి మీకు డబ్బులు ఇచ్చినట్లు బాస్కి వీడియోలు పంపించాలంటేనే మేము అందరూ వీడియోలో పన్నామే తప్పించి ఇంకా ఏ ఉద్దేశం అయితే లేదు సార్. అవునా బాస్ రియల్గా చెప్పినాడా, ఇది నిజంగా A1 company అనేసి గుడ్డిగా నమ్మినాం సార్. మేము కూడా 2 లక్షలు 3 లక్షలు నష్టపోయినాం సార్. పైన ఇచ్చినాం సార్ కంప్లైంట్. ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళే ఏజెంట్లు వీళ్ళే ఏజెంట్లు తిప్పించి మళ్ళీ న్యూస్లు వేస్తే మేము కూడా ఆడవాళ్ళే కదా సార్. మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు లేరా మీకు?
విలేకరులు కూడా ఉన్నారు సార్ దీంట్లో.
ఎవరన్నా సూసైడ్ చేసుకొని, నేను 2 సార్లు అనుకున్నాను సార్ సూసైడ్ చేసి చనిపోవాలని. నేను చనిపోయింటే ఎవరు సార్ బాధ్యులు? మొత్తం ఇంట్రాగేషన్ తర్వాత చేసిన తర్వాత మా హస్తం ఉందంటే మీరు అన్ని రిపోర్ట్లు వేయండి సార్.
మా ఇంకోటి మా
మేము మా యూఏ డిలీట్ చేస్తాడు.
ఒక నిమిషం.
ఇంకా ఆ అన్న చేతిలో మా ఆర్బీ ఐడీలు కూడా ఉన్నాయి. అక్కడేమన్నా ప్రాబ్లం వస్తుందేమో మేము ముందుకు ముందుకు వెళ్ళినామే తప్పించి ఎవరో కడుపు కొట్టాలి, ఎస్హెచ్జి కడుపు కొట్టాలి అనేసి అయితే ఆ ఉద్దేశం అయితే లేదు సార్.
సార్, దీని మూలంగా మీరు కొద్దిగా చూసుకొని దీని వెనకాల ఎవరున్నారనేది చూసి ఆ అబ్బాయి ఆడున్నారో పట్టుకొని వచ్చి అందరికీ న్యాయం చేయాలని నేను
దీంతో అందరూ ఆర్పీలు టచ్ చేయలేదు
ఇన్ని రోజులు జరుగుతున్న ఇప్పటి వరకు తనని బయట పెట్టాలన్న ఆలోచన ఎవ్వరికీ లేదు.
కోరుకుంటున్నాను సార్. ఇప్పటి వరకు
ఏమన్నా అయితే ప్రెస్ మాత్రం ముందుకి వచ్చేస్తుంది, ఇట్లా అట్లా అని చెప్తారు. తను ఎక్కడున్నారో ఇప్పటి వరకు ఒక్కరు తెలుసుకోలేదు. ఇప్పటికి 7 రోజులు 8 రోజులు అయిపోతుంది.
సార్.
తన ఫోన్ ఆన్లో ఉంది, ఎక్కడున్నారు ఏమి అనేది ఒక్కరు పట్టించుకోలేదు. ఏమనంటే ఆర్పీలు ఆర్పీలు ఇది ఒకటే బయట వస్తుంది. తనని పట్టుకుందాము, తనని చేస్తామని ఎవ్వరు ముందుకైతే రావడం లేదు.
మరి 3 రోజుల నుంచి ఎందుకు గమ్మునే ఉన్నారు మీరు?
ఇందాక చెప్పాను సార్ దాన్ని.
అడిగిన రాజేష్ చెప్పినా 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 రాజేష్ చెప్పినా దేవా.
ఇంతసేపటి చెప్పేసినాం సార్ అవన్నీ.
మా ఒక విషయం మా.
ఇప్పుడు మీలో కట్టించిన ఆర్పీలు ఉన్నారు కదా, వాళ్ళ లాగిన్లో నుండి తీసేసినారా?
సార్
మీ ఆర్పీల్లో ఎంతమంది ఉన్నారు? మీరు ఆర్పీలు 39 మందిలో ఎవరిని కట్టించుకున్నా ఉండేవాళ్ళు ఉన్నారు కదా, ఎంతమంది ఉన్నారు?
మేము 39 మంది ఉన్నాం సార్.
11 మంది ఉన్నారు.
11 మంది వాళ్ళ లాగిన్లో నుండి తీసేస్తున్నారా?
మేము ఆ అబ్బాయి మాకు చెప్తే కూడా
మమ్మల్ని ఫోర్స్ చేశారు సార్, ఖచ్చితంగా మీరు చేసుకోండి అన్నారు. కానీ నేను ఒక మాట మా ఇంట్లో అడగాలని అడిగాను. మా ఇంట్లో వాళ్ళైతే ఇది ఫ్రాడ్, ఇది మీరు చేయకూడదు అని చెప్పారు. సో నేను అన్న నేను చేసుకోను అంటే చాలా ఫోర్స్ చేశారు. కాబట్టి అయినా కూడా నేను చేసుకోను, మా ఇంట్లో వాళ్ళతో కాదు అని చెప్పి మేము సైలెంట్ అయిపోయాం సార్. చెప్పారు.
మరి అందరూ ఎందుకు ఇట్లా చేయకూడదు మా మీరు?
కొద్దిగా ఏదో మనకు జరుగుబాటు ఉండేవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇదైపోయినారు సార్. కొంచెం ఏదో అట్లా ఇట్లా ఉండే కుటుంబాలు 10 రూపాయలు వస్తుందంటే ఈ పని ఇది కాకుండా ఇంకోటి చేసుకుంటే ఇంకో 10 రూపాయలు వస్తే మన ఇంటికి ఏదో ఒక సమస్య తీరుతుంది అని చెప్పి ఆలోచన చేసిండే వాళ్ళు కూడా ఉన్నాం కదా సార్.
అంటే ఒకేసారి మీటింగ్ పెట్టి చర్చ చేయలేదు సార్, ఇండివిజువల్ గా చేసుకున్నాడు అతను.
వాళ్ళు మేము చేయలేము అని ఖచ్చితంగా చెప్పేశారు. ఇది పక్కా ఫ్రాడ్ కాదు, నిజము అని తెలిసిన తర్వాత ఏదో చేస్తే 10 రూపాయలు వస్తుంది అని ఆశపడి చేసినాం సార్.
అంటౌరు ఆర్పీగా పనిచేస్తున్నాను. మాలో కూడా కొంతమంది వెయ్యలేదు. ఎవరు సభ్యుల్ని ప్రేరేపించి వేసుకోండి అని ఎవరికి చెప్పలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరు పోయి తగులుకున్నారే తప్ప అందరూ దీంట్లోకి రండి అని అయితే చెప్పలేరు. బాగా ఆలోచించాల్సింది ఏమంటే సంఘాల్లో ఎత్తుకుండే డబ్బులు కట్టుకోలేని పరిస్థితిలో సభ్యులు ఉండగా దీన్ని ఎత్తిచ్చి మీరు దీంట్లోకి వేసుకోండి అంటే డబ్బులు వచ్చినన్ని రోజులు బాగానే ఉన్నారు. డబ్బులు ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళ కంతుల ప్రకారము కట్టమని చెప్పిన తర్వాత అమౌంట్లు ఎక్కువగా వచ్చినన్ని రోజులు బాగానే ఉన్నారు. అమౌంట్స్ వన్స్ ఎక్కడైతే స్టాప్ అయిపోయిందో ఆ రోజు అందరూ తిరగబడ్డారు. ఆ రోజే కానీ మాకు ఇట్లా జరిగింది అని ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే వీళ్ళు కూడా అలర్ట్ అయ్యేదానికి ఉండిండు. వీళ్ళు ఎప్పుడైతే ఒక పర్సన్ని జాయిన్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ దీంతో ఇద్దరు ముగ్గురిని వేసుకొని అది 10 రూపాయలు కాస్త 100 రూపాయలు అయ్యేసరికి ఎవరికి పరిస్థితి అర్థం కాల. ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు చిన్న కుటుంబాల్లో ఉండేవాళ్ళు, ఎవరు ఆర్పీలు బాగా ఉండి ఇది చేసుకునే వాళ్ళు అయితే కాదు. అందరూ ఏమంటున్నారు అకౌంట్లు చెక్ చేయండి అని అంటున్నారు. ఎవరు అకౌంట్లు చెక్ చేసినా మీరు కూడా బాగా చూడండి, వీళ్ళు కూడా లక్షలు లక్షలు వేసుకొని మోసపోయిన వాళ్ళే తప్ప ఎవరి చేతిలో డబ్బులు పెట్టుకునే వాళ్ళు కాదు. ఈరోజు మేము ఆఫీస్ ముందర ఇట్లా నిలబడి ఇట్లా ఏడుస్తున్నామంటే పరిస్థితి ఒక సభ్యురాలు గ్రూప్లో ఉండి వాళ్ళ గ్రూపులు బాగుంటేనే మేము ఇక్కడ ఉంటాం. అదే వన్స్ వాళ్ళ గ్రూప్ చెడిపోతే మేము ఉండేం ప్రయోజనం ఇక్కడ. కాబట్టి ఎవ్వరూ ఉద్దేశపూర్వకంగా అయితే చేసింది కాదు. మీరు మీడియా వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేసి ఆర్పీలు ఎవరైతే పొరపాటు చేస్తున్నారో అది నిజానిజాలు తెలుసుకొని కొంచెం ఆలోచన చేసి వేయాలని కోరుకుంటున్నాను.
ఈ డబ్బంతా ఎక్కడికి పోయింటుంది అనుకుంటున్నారు మీరు?
Thanks. నాకైతే తెలియదండి, నేను లాగిన్ అయితే చెయ్యలేదు, నేను దీంట్లో లేను, మా సభ్యుల్ని కూడా ఎవరి దగ్గర వేపించలేదు.
ఓకే Okay, very.
Okay ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క.
లోన్లు ఇవ్వము, అప్పులు ఇవ్వము అనేసి ఎవరు ఏ ఆర్పి కూడా సభ్యులకైతే చెప్పరు. ఎందుకంటే మేము చాలా ఏళ్ళ నుండి ఈ దీంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంతవరకు కూడా మేము అలా చెప్పాలనుకుంటే వాళ్ళకి చెప్పిండొచ్చు. కాకపోతే మాకు ఆ ఉద్దేశాలు ఎవ్వరికీ లేదు. కాకపోతే వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే ఈ విషయం లోన్ ఇవ్వరు, అప్పులు ఇవ్వరు, బెదిరించినారు అని ఎందుకు చెప్తున్నారంటే ఈ రోజు ఈ విషయం వాళ్ళ మీద చెప్తే రేపు మనం అప్పులు కట్టే పని ఉండదు, లోన్లు కట్టే పని ఉండదు.
సీఎం అభ్యర్థి తీసుకున్నారా?
ఆ రోజు ఆర్పీని అట్లా చేసింది కాబట్టి ఈ రోజు మేము కట్టము అని డిఫాల్ట్ సంఘాలు ఉండే వాళ్ళందరూ ఇలా చెప్తున్నారు. అందువల్లనే వాళ్ళు ఇంక మేము కట్టే పని లేకుండా మనం ఆ డబ్బును అమౌంట్ని ఎగ్గొట్టేయాలంటే ఏం చేయాలి, మనము వీళ్ళపైన వేసేయాల.
అట్లా
అందులో ఆడపిల్లోళ్ళు ఉండేవాళ్ళు, చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు, ఆర్పీలు చేసిన వాళ్ళు చేయని వాళ్ళు ఇంతమంది ఉండారు. ఎందుకు ఆర్పీలు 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 అని అందరూ తీసుకొచ్చి ఆర్పీలు వేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు సార్. అసలు కొంచెం కూడా వాళ్ళు కూడా ఆలోచించాల, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెలు లేరా, తమ్ముళ్ళు ఎవరు లేరా?
అంటే అట్లా చెప్పే
ఎందుకు ఇట్లా మరి ఈడ్చుకొచ్చి ఇది లేదు సార్ చెప్పండి. ఆడవాళ్ళని తీసుకొని వచ్చి ఒకవేళ ఇప్పుడు 250 మంది వచ్చినారు ఆ రోజు మీటింగ్కి, కానీ ఆడ ఫోటోల్లో మాత్రం వచ్చిండేది 7 మంది 8 మంది మాత్రం ఫోటోలో వచ్చినారు. వాళ్ళు ఆడ చూసినా ఈఆర్పీనే ఈఆర్పీనే. ఎవరిన చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితి, వాళ్ళ బిడ్డలు ఎవరు చూస్తారు చెప్పండి.
బజార్లో తలెత్తుకొని తిరగలేకపోయినాం సార్.
పోతే పోనీ 150 మంది వచ్చినారు కదా, ఆ మగవాళ్ళంతా ఏమైపోయినారు? గ్రూపుల్లో మాత్రం డయా యాప్ గ్రూప్లో మాత్రం మెసేజ్ చేసుకుని రాండి, ఆర్పీని ఇలా చెప్తేనే డబ్బులు వస్తాయి, ఇలా చెప్తేనే వాళ్ళ పైన మనకు డబ్బులు వస్తాయి అని చెప్తా అన్నారు కదా.
డబ్బులు వస్తే మాత్రము V1 మేనేజర్లు అయిపోతారు, V2 మేనేజర్లు అయిపోతారు, V3 ఏ మగోళ్ళైనా అయిపోతాడు సార్.
ఆ రోజు ఏమైపోయినారు? ఆ రోజు వచ్చి పిలిచి పిలిచి ఉండే ఒక నిమిషం, ఉండే కొంతసేపు, ఉండే కొంతసేపు.
ఈ రోజు మాత్రం ఆర్పీలు కారణం అయిపోయినారు.
ఆ రోజు ఏమైపోయినారు? ఆ రోజు పిలిచి మీటింగ్ లో కూర్చొని పెట్టి 150 250 మంది తీసుకున్నారు డబ్బులు.
కరెక్టే, బాధపడ
ఆ మగోళ్ళంతా ఏమైపోయినారు?
గమ్మున ఏంది ఉండేది ఇంత జరిగి?
వాళ్ళంతా మగోళ్ళు కాదా? ఈ రోజు ముందొచ్చి చెప్పొచ్చు కదా. ఆడవాళ్ళ పైన ఎందుకు వేస్తున్నారు? ఆడవాళ్ళు వచ్చి మాట్లాడలేరు అనేసా, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు అడుగుతారని భయపడతారనేసా. ఆ రోజు మగతనం లేదా డబ్బులు తీసుకునేటప్పుడు మగోళ్ళు కాదా వాళ్ళు? ఆ రోజు ఈ రోజు ఎందుకు ఆడవాళ్ళ మీద ఇట్లా వేస్తున్నారు చెప్పండి. పోతే పని చిన్న బిడ్డలు పెట్టుకుని వయసు బిడ్డలు పెట్టుకుని వాళ్ళు పెళ్లి దేవుళ్ళు ఎవరు వచ్చి వీళ్ళమ్మ ఇట్లా అంటే ఎవరు బిడ్డనిస్తారు చెప్పండి. పోతే పని మేమేం చెప్పుకోవాలి మా బాధలు? మేమేమైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోతే ఎవరు సమాధానం చెప్తారు? మా ఇంట్లో ఉండే వాళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి. పోతే పని చేసినోడు ఏడో పోయినాడు, నమ్మించినాడు, మోసం చేసినాడు. మేము కూడా 2-3 లక్షలు పెట్టుకుని దాంట్లో మోసపోయినా మా డబ్బు మాకు రాదు. ఇప్పుడు మేము ఎవరిని అడుక్కోవాలి? మా డబ్బు పోయింది. వాళ్ళు ఏదో చేసుకొని 10 మంది మన కింద ఉండే వాళ్ళు బాగుండని మేము ఇన్ని ఏళ్ళు ఇంకా పనిచేస్తాము, మేము తీసుకొని సభ్యుల దగ్గర మోసం చేసి తినాలనుకుని ఉంటే మేము ఆ రోజే ఇంతవరకు చెడ్డ పేరు తెచ్చుకొని ఇన్నేళ్ళు ఇంకా ఈ ఆర్పీ కాదని ఒక చెడ్డ పేరు తెచ్చుకోలేదు మేము. ఈ రోజు తలెత్తుకోకుండా ఈదులో తిరగలేకుండా చేసి పెట్టేసిపోయినాడు వాడెవడో. వాడు చేసిన దానికి మేము బాధలు పడి సస్తాన్నాం. ఉండే వాళ్ళని కూడా ఎందుకు ఇట్లా ఈడ్చుకొచ్చి ఉండే పక్కనుండే జనాలు కూడా వాళ్ళకి సపోర్ట్ లేకుండా, మీరు మాకు అన్న చెల్లెలు తమ్ముళ్ళతో సమానమే కదా, ఆర్పీలు పూర్తిగా దీంట్లో లేరనే విషయం వాళ్ళకి తెలుసు, బయట మనుషులు కూడా దీంట్లో ఉండారనే విషయము తెలుసు. కానీ ఎందుకు ఆర్పీలు అనేసి ఈడ్ చేస్తున్నారు చెప్పండి? వాళ్ళ కుటుంబాలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? తీసుకోవడం చేసింది రాజేష్, మెప్మా నుండే వచ్చినాడు లేదని నేను చెప్పలేదు. మిగతా వాళ్ళు వేసుకునేటప్పుడు ఏమిరా ఇంత డబ్బు మనం వేసుకుంటున్నాం కదా, ఏమన్నా అయితే పరిస్థితి ఏమి? ఆ రోజు వాళ్ళు ఎందుకు వేసుకోలేదు? మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు ఎందుకు రావట్లేదు ఈరోజు బయట? మెప్మా ఒకటే వస్తుందే బయట, ఎందుకు రా చెప్పండి సార్. పోతే పోనీ ఏమైపోలేదు. ఎందుకంటే వీళ్ళందరూ పేద కుటుంబంలో ఉండేవాళ్ళు, వీళ్ళు ఎవరు వచ్చి ఎవరు ఏమని చేయరు. వాళ్ళైతే పై పై ఆఫీసర్లు కాబట్టి వాళ్ళకి ఎట్లా చేసుకోవాలి తెలుసు, వాళ్ళు లోపల ఉండిపోయినారు. వీళ్ళ పరిస్థితి ఏం చెప్పండి. పోతే పోనీ ఏం చేయాలి మేము? ఏ తావు పట్టుకొని పోయి సావలు చెప్పండి. పోతే పని చెప్పండి సార్.
మా ఇందాక ఒకటి అన్నారు కదా మీరు, ఆర్పీల మీద చెప్తే డబ్బులు కట్టేది మానేస్తారు అనేది. అంటే మామూలుగా యాక్చువల్గా అమారు చేస్తే మాపి ఉంటుందా మీ డ్వాక్రా సంఘంలో?
అవును, అట్లా లేదు లేదు, కానీ మొండిగా తెలుసు, కానీ మొండిగా నేను కట్టను, మా ఆర్పీనే కట్టించింది.
మరి వాళ్ళు తెలుసు, వాళ్ళకి తెలుసు కదా అట్లా.
అసలు ఆర్పీ దగ్గర యాప్ వేసుకోలేదు. నేను చెప్తాను ఒకసారి విషయం వినండి. యాప్ వేరే వాళ్ళ దగ్గర వేసుకుంటారు, 300 200 వేసుకుంటారు, దాన్ని 10 మందికి పంపించుంటారు. ఈ రోజు నాడు ఆ డబ్బులు రికవరీ అవ్వాలంటే ఆర్పీ పైనే తోసేస్తున్నారు. ఆర్పీ వల్ల మేము ఇట్లా అయిపోయినాం, ఆర్పీ వల్ల మేము ఇట్లా అయిపోయినాం అనేసి.
కరెక్ట్.
పక్కాగా ఆపి.
నష్టపోయారు అనేసి అంటుంటే ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేయాలని కానీ, ఎవరు ఎవరికి అన్యాయం చేయాలని కానీ ఎవరు చేయలేదు సార్. మా ఆఫీస్లో ఈ రాజేష్ అనే అబ్బాయి ఈ యాప్ అనేది మా దీంట్లోకి తీసుకొచ్చారు, మెప్మా డిపార్ట్మెంట్లోకి తీసుకొచ్చారు. ఆ అబ్బాయి ఒక లింక్ పంపించడం వల్ల సీఓలకు వచ్చింది. సీఓల ద్వారా మాకు చెప్తే మేము దాన్ని ప్రజల్లోకి తీసుకో, ఎవరికి కానీ మేము చెప్పలేదు. మీరు చేసుకోండి, మీరు ఇట్లా ఇన్వెస్ట్ చేయండి, మీరు చేస్తే మీకు లాభం వస్తుందని చేయలే. ఏదో మా కర్మకాలి ఇట్లా జరిగిపోయింది. కాకపోతే దీంట్లో ఎవ్వరు కానీ మేము బాధ్యత అయితే మాది ఏమీ లేదనేది మేము అందరి తరఫు నుంచి నేను చెప్తాను సార్. మాదైతే ఎటువంటి బాధ్యత లేదు.
అంటే మీకు అధికారులు, అంటే మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు అప్పట్లో దీన్ని రాజేష్ తీసుకొచ్చినప్పుడు?
సార్, రాజేష్ తీసుకొచ్చిన విషయము సీఓలకు చెప్పారు. సీఓలు మాకు చెప్తే మేము చేసాం సార్.
అంటే సీఎం గారు చెప్పలేదా?
సార్ మాకు చెప్పిన తర్వాత మేము చేయలేదు సార్. తర్వాత సార్ మాకు చెప్పిన తర్వాత మేము చేయలేదు.
సారుకు తెలిసిన తర్వాత సార్ యాక్షన్ తీసుకున్నారు.
సార్ మాకు చెప్పిన తర్వాత మా ఇది వద్దు, ఇది ఫ్రాడ్ అని చెప్పిన తర్వాత మేము చేయలేదు. కాకపోతే లాగిన్ అనేది ఒకసారి లాగిన్ తీసుకున్న తర్వాత అది కంపల్సరీ వాళ్ళకి అలాగే వాళ్ళ సెల్లుల్లో ఉంటుంది. దాంట్లో వచ్చే ఆఫర్స్ ఏమి అనేటివి వాళ్ళకే చూసుకుంటా అంటారు. దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు వచ్చి దీంట్లో ఇది బాగుంది, ఇది చేసుకుంటాను, వాళ్ళు వాళ్ళు చేసుకునేది.